నువ్వు నేను ఓబేబీ కలిసి చేసాం.
అవును, తాతగారికి ప్రణామం.
సో అబ్బా,
అనవసరంగా గుర్తు చేశాను అనుకున్నారు కదా.
కానీ this completely three different stages నేను చూసాను Teja. One thing that you not lost is your humility. ఏదన్నా మార్పు వచ్చిందంటావా ప్రశాంత్ మనోళ్ళ?
అంటే తను he's always been more matured than his age. నాకు ఫస్ట్ పరిచయమైన దగ్గర నుంచి కూడా, because I think <laughs> correct, absolutely.
Baby face, manly thoughts, అంతేనా?
I think that's a very deadly combination, because face చూడగానే అందరూ అమాయకుడు కదా అని చెప్పి ఇమీడియట్లీ కాదు కదా.
అమాయకుడు కదా ఏంటండి, నన్ను సెంటర్ చేసి మీరిద్దరు.
సారీ, అమాయకుడివే కదా.
Okay, thank you.
అమాయకుడు ఎప్పుడు నేను అమాయకుడు అని ఒప్పుకోడు బ్రో. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొండ ముదురులే అలా అంటారు.
నేను కాదు, అమాయకుడు కాదు. ఓకే,
సో అది ఫస్ట్ నుంచి ఉంది. But because of his experience, he's been in the industry for so long కాబట్టి he knows how difficult to be hero. అంటే లైక్ ఒక హీరోగా అవ్వడం కానీ సస్టైన్ అవ్వడం కానీ ఎంత కష్టం అనే విషయం తనకు తెలుసు. చిరంజీవి గారిని చూస్తూ పెరిగాడు, అందరినీ చూస్తూ పెరిగాడు కాబట్టి he understand the value of an opportunity. So that's what I believe in. At the same time he's a pessimist.
plus మంచి Actor కూడా.
Yeah, of course తను పెసిమిస్ట్, సో నేను ఆప్టిమిస్ట్. సో మా కాంబినేషన్ ఏంటి అంటే కనుక
అవ్వదు అని నేను అంటుంటా.
నేను ఏం కదా అయిపోతుంది అంటూ ఉంటారు. సో that's
లేదు బ్రో, నువ్వు తిన్న దక్కముక్కలు మామూలు విషయం కాదు. అయినా కూడా నువ్వు ఆప్టిమిస్ట్ అంటే super.
I'm super optimist అసలు.
మేబీ అంటే ఆ చిన్నప్పుడు ఇది తెలుసు, తర్వాత నేను మళ్ళీ ఓబీబీలో క్యారెక్టర్ చేయటం తెలుసు అందరికి. ఒక మధ్యలో కాదు కాదు అదే కంప్లీట్ చేయలేదన్న.
అంటే నువ్వు ఎప్పుడు బిగ్ ఫిల్మ్స్ లోనే చేసావు, నీకేం పెద్ద తెలియదు అంటావా?
మధ్యలో ఒక సాలిడ్ 6 years journey ఉందన్న. నేను చిన్నప్పుడు అందరూ డైరెక్టర్స్, పెద్ద డైరెక్టర్స్ అందరూ అరే నిన్ను మేమే హీరోని చేస్తాం, మేమే హీరోని చేస్తాం, లేకపోతే మన స్టార్స్ అందరూ నన్ను వాళ్ళ ఇంట్లో పిల్లోళ్ళ చూసుకునేవారు. వాళ్ళందరూ ఏంటి హీరోనే కదా హీరోనే. So I had this feeling of మనం తిరిగి వస్తే వినయ్ అంకుల్ చేస్తారు, బి గోపాల్ అంకుల్ చేస్తారు, రాఘవేంద్ర అంకుల్, ఈ ఫీలింగ్లో ఉండేవాడిని. సో నేను ప్రాపర్గా అన్ని యాక్టింగ్ కోర్సులు అన్నీ చేసి వెనక్కి వచ్చిన తర్వాత 2014 నుంచి మొదలు పెడితే ప్రయత్నాలు, then నాకు చాలా క్లియర్గా క్లారిటీ అర్థమైంది. ఒక 5 years auditions ఇచ్చి ప్రశాంత్ గారికి కూడా ఆడిషన్తోనే పరిచయం నాకు. మీ డైరెక్టర్ పరిచయం చేశారు, శశి
శశి.
శశి, యా,
ఓ,
అన్న పరిచయం చేశాడు.
శశి మమ్మల్ని పరిచయం చేశారు.
సో శశి అన్న నేను కో స్ట్రగ్లర్స్.
సో ఇప్పుడు నాకు రాయల్టీ ఎంత ఇస్తున్నారు? ఇప్పుడు శశి మిమ్మల్ని ఇద్దరిని ఇంట్రడ్యూస్ చేశాడు.
కరెక్ట్, మీరు
అవును, శశిని మీరు ఇంట్రడ్యూస్ చేశారు.
సో టెక్నికలీ నాకు ఏదో రాయల్టీ కదా,
ఇవ్వాలి.
సో ఆ స్ట్రగుల్ ఫేజ్ అంతా అయిన
ఎంత ఇవ్వాలో చెప్తున్నాడు చెవులో.
నేను మర్చిపోయాను, చెప్పను.
Continue.
So ఆ స్ట్రగుల్ ఫేజ్ అంతా అయిన తర్వాత నాకు డెఫినెట్గా ఒక ఆపర్చునిటీ వచ్చిందంటే దాని వాల్యూ ఏంటో నాకు తెలుసు. అండ్ ఎప్పుడో వివి వినాయక్ గారు ఒక చాలా గొప్ప మాట నా ముందు ఎవరితోనో అన్నారు, లేకపోతే నాతోనే అన్నారు, నాకు గుర్తులేదు. ఆయన అన్నారు, ఒక హీరో పుట్టుక అనేది ఒక ఎగ్జాజరేట్గా అనిపించవచ్చు అందరికీ, బట్ మీరు యాక్టర్గా అయిపోయారు కాబట్టి, నేను యాక్టర్ అయిపోయాను కాబట్టి మనకి మోర్ రిలేట్ అవుద్ది. హీరో పుట్టుక అనేది 1,00,000 జన్మల సుకృతం. అవకాశం వచ్చినప్పుడు నువ్వు చచ్చిపోయినా దాని మీద రెస్పెక్ట్ వదలకూడదు, never take it for granted అనే ఉద్దేశంలో చెప్పారు. అండ్ అది నా మైండ్లో అసలు ఒక స్టాంప్లో పడిపోయింది నేను చైల్డ్ ఆర్టిస్ట్ అప్పుడు. సో నేను చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగిన హీరోలు వాళ్ళ డిసిప్లిన్, చిరంజీవి గారిని వాళ్ళని చూస్తూ పెరిగినప్పుడు అఫ్ కోర్స్ చాలా భయం భయంగా ఉంటుంది రోజు. వచ్చింది నిలబెట్టుకోవాలి, వచ్చింది ఉంచుకోవాలి, స్పాయిల్ చేసుకోకూడదు అనే భయం.